Hi hello friends and family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మా మరదలు పిల్లలు కలిసి శిల్పారామంకి వచ్చాము enjoy చేయడానికి. అలా విజిట్ అవుతున్నాము. చూసారు ఎంతమంది జనాలు వచ్చారో శిల్పారామంని చూడడానికి. ఇప్పుడు మా మరదలు వాళ్ళు కలిసి టికెట్ కౌంటర్కి వెళ్ళి టికెట్ తీసుకోవడానికి వెళ్తున్నారు. ఒకరికి వచ్చి 60 రూపీస్, ముగ్గురు కలిసి 180 రూపీస్ అయింది. 3-4 ఇయర్స్ వాళ్ళకి ఫ్రీ అంట, టికెట్ లేదు వాళ్ళకి. అక్కడ టికెట్ కౌంటర్ ఉంది కదా, అక్కడ తీసుకుంటున్నారు టికెట్ అనేది. నెక్స్ట్ ఇంకా మేము వెళ్ళే టైం వచ్చింది వెళ్ళాలని టికెట్ తీసుకొని ఇంకా మేము లోపలికి వెళ్ళడానికి వెళ్తున్నాము. ఒక నిమిషం ఇక్కడ ఒక ఫోటో దిగుదామని అట్లా ఫోటో దిగుతున్నాను నేను. దిగిన తర్వాత ఇప్పుడు లోపలికి ఎంటర్ అవుతున్నాం. అక్కడ చూసారా గోడ మీద భలే వేశారు కదా ముగ్గులాగా, నాకైతే మస్తు నచ్చింది. లోపలికి ఎంటర్ అవుతున్నాం ఇంకా మేము ఇప్పుడు. లోపల ఎంటర్ కాగానే వినాయకుడి దర్శనం అవుతుంది. వినాయకుడిని మంచిగా మొక్కుతున్నాం మనస్ఫూర్తిగాను. ఓపిక ఇవ్వు స్వామి, నడిచే ఓపిక అంతా అని మొక్కుకుంటున్నాను నేను అట్లా. ఇక్కడ హెల్ప్ డెస్క్ అని ఉంటుంది, మీకు ఏమన్నా హెల్ప్ కావాలంటే కూడా అడగవచ్చు అక్కడ. నెక్స్ట్ మేము పోతున్నాం. ఫస్ట్ ఎంట్రన్స్ షాపింగ్ ఉంటుంది. ఇది చూసారా హ్యాండ్ బ్యాగ్స్ భలే ఉన్నాయి కదా స్టైల్ స్టైల్గా, నాకైతే మస్తు నచ్చాయి హ్యాండ్ బ్యాగ్స్ అనేది. ఇంకా వాళ్ళ చైన్ల షాపు, ఇంకా అక్కడ బట్టల షాపులు, ఇంకా పక్కనే చెప్పుల షాపు ఉన్నాయి. ఇక్కడ కూడా ఇంకొక బట్టల షాప్ ఉంది. ఈ అంకుల్ ఉంది బట్టలు కొనుక్కోమని చెప్పారు కానీ మాకు వద్దని చెప్పాము అక్కడ. ఇంకా గాజుల షాపు, ఇంకా ఇటు పక్క నెక్స్ట్ వచ్చి ఇక్కడ కమ్మల షాప్ ఉన్నది. భలే ఉన్నాయండి కమ్మలు, సూపర్గా ఉన్నాయి అక్కడ కమ్మలు బుట్టలు. అక్కడ కొంటున్నారు చూసారా ఆంటీ వాళ్ళు. ఇప్పుడు మా మరదలు వాళ్ళు అక్కడ చూడటానికి వెళ్ళారు అక్కడ కమ్మలని. ఇక్కడ బట్టలు కూడా ఉన్నాయి. ఇంకా ఈ బొమ్మలు కాడికి వచ్చాను, తాత బొమ్మలు, వినాయకుడి బొమ్మలు, ఇంకా అట్లా రకరకాలుగా ఉన్నాయి బొమ్మల. ఫుల్ కాస్ట్ ఉంటుంది, బార్గెన్ చేసుకోవాల్సిందే. ఈ అంకుల్ కస్టమర్స్ ఇంకా రావట్లేదని వెయిట్ చేస్తున్నారు. అలా వాళ్ళు ఉన్నాయి చూసారా షాపింగ్ మాల్ అంతా సూపర్ ఉంటుంది. శిల్పారామం అంటేనే షాపింగ్ అన్నట్టు. ఇంకో వైపు వెళ్తున్నాను నేను. ఇక్కడ కూడా పెద్ద బ్యాగ్స్ ఉన్నాయి, అట్లా పర్సుల లాగా మస్తు నచ్చింది ఇక్కడ నాకైతే పర్సులు అనేది. ఇక్కడ వచ్చి వుడెన్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. అక్కడ ఆంటీ వాళ్ళు అందరు కొంటున్నారు. అయితే మేము ఇంకా లోపలికి వెళ్తున్నాము. అక్కడ చూడటానికి ఆ షాప్ దగ్గర ఎంత బాగుంది కదా అని అట్లా చూడడానికి వెళ్తాం. నేను మా మరదలు కలిసి అట్లా వెళ్ళి చూస్తున్నాము. అక్కడ ఎంత బాగుందంటే వుడెన్ చూస్తున్న కాడ భలే నచ్చేసింది నాకు అక్కడ.
చీర ఎంత బాగుంది కదా.
ఎంత బాగుంది కదా.
ఇప్పుడు దగ్గరికి వెళ్ళాము, చూసాము షాప్ దగ్గర. అక్కడ ఏనుగు బొమ్మలు ఉన్నాయి, పిల్లలు ఆడుకున్నవి ఉన్నాయి. ఇంకా మా చిన్న మరదలు అయితే మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడేమో మంచినీళ్ళు తాగడానికి ఉన్నది, ఫెసిలిటీ బాగానే ఉంటుంది ఇక్కడ. అయితే ఇక్కడ పక్కనే గుట్ట చెట్టు అనేది వైగుణం బాగుంది కదా అని ఒక వీడియో క్లిప్ లాగా తీసాను, బాగుంది కదా. ఇప్పుడు నేను కిచెన్ ఐటమ్స్ కాడికి వెళ్ళాను. ఇక్కడైతే జాడీ ఉంది, కప్పులు ఉన్నాయి, ఇంకా రోకల్ బండ ఉంది, ఇంకా రకరకాలుగా ఉన్న కిచెన్ ఐటమ్స్లో బాగుంటుంది. ఫుల్ కాస్ట్ ఉంటుంది కానీ బార్గెన్ చేసుకోవాల్సిందే. ఇక్కడేమో మట్టి కుండలు ఉన్నాయి. ఒక ఆంటీ వచ్చి ఒక ఆంటీని అడుగుతున్నారు ఎంత అని. 200 అని చెప్పారు ఆంటీ వాళ్ళు. 200 వద్దు, నాకు 150కి ఇవ్వరా అని చెప్తే, లేదండి మేము 200కి ఇస్తామని చెప్పారు. అని ఆంటీ వద్దా అని ఇంకా వెళ్ళిపోయారు అక్కడ నుంచి. ఇక్కడ బోటింగ్ పాయింట్ ఉంటుంది. బోట్ భలే ఉందిగా ఈ బ్యాక్గ్రౌండ్ అనేది, నాకైతే మస్తు నచ్చిందండి. ఇక్కడైతే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు చూసారా అందరూ. ఇక్కడ అమ్మవారు విగ్రహం లాగా ఉంది కదా, అక్కడ ఒక హోటల్ ఎక్కిన తర్వాత నేను ఇక్కడ నేను మా మరదలు అనుకుంటున్నాం బోట్ ఎక్కుదామా అని అనుకుంటున్నాము.
మనం బోట్ ఎక్కుతామా? ఎక్కుతావా?
అలా ఇక్కడ చూసారా, ఒక రాయి పైన దేవుళ్ళని ఎట్లా చెక్కారు కదా, భలే నచ్చిందండి ఒకసారి అలా నీకు చూపించాలనిపించింది.
వెనక ఇది కావాలి.
ఎంత బాగున్నాయో బాగా అనుకున్నాను నేనైతే.
చూడు చూడు చూడు.
చూసారా ఎంత అక్కడ మొత్తం దేవుని విగ్రహాలు చూసారా అటుపక్క. నాకైతే మస్తు నచ్చింది. ఇక్కడ ఇది చూసిన వాళ్ళు నాకైతే ఒక లైక్ అయితే ఇవ్వండి, హ్యాపీ ఫీల్ అవుతాను నేను. ఇప్పుడు మేము బోట్ ఎక్కడానికి ఎంటర్ అవుతున్నాము. నేను మా మరదలు కలిసి ఇంకా లోపలికి వెళ్తున్నాము బోటింగ్ ఎక్కడానికి. అక్కడ టికెట్ కౌంటర్ ఉంటుంది, అక్కడ టికెట్ తీసుకొని ఇక్కడ సపరేట్ కాస్ట్ ఉంటుంది ఇక్కడ. అబ్బా చూసాక బోటింగ్ పోతుంటే పక్కనంగా పై గ్రౌండ్ భలే ఉంది కదా. ఇప్పుడు టికెట్ కౌంటర్ కాడికి ఎంటర్ అయిపోతున్నాము. ఇప్పుడు ఇక్కడ ఈ లైన్ అనేది పెద్ద లైన్ ఉందండి. అసలు మాకు కరెక్ట్ 20 మినిట్స్ పట్టిందండి అక్కడ వెయిటింగ్ అనేది. ఇక మా చిన్న మరదలు కలిసి వెయిట్ చేస్తున్నాము. ఒక మా మరదలు పని ఉందని అటు వెళ్ళింది. ఇక్కడ చూసారా, ఒక రౌండ్కి 30 రూపీస్ అన్నట్టు ఒక్కరికి. మీకు ఎన్ని రౌండ్లు కావాలో దాన్ని బట్టి కాస్ట్ పెరుగుతుంది, దాన్ని బట్టి చూడండి. ఇంకా ఇప్పుడు నేను మా చిన్న మరదలు కలిసి బోటింగ్ అనేది చేస్తున్నాం, పెడలింగ్ అనేది. అలా చేసుకుంటూ మాట్లాడుకుంటూ మంచిగా ఎంజాయ్ చేస్తున్నాము. అలా పాట పాడుకుంటూ ఎంజాయ్ చేసుకుంటా భలే ఉందిగా బోటింగ్ ఎక్స్పీరియన్స్ అని అనుకుంటున్నాము నేను మా మరదలు కలిసి. ఆహా ఎంత ప్రశాంతంగా ఉంది కదా వదినా అని అతను అంటుంది మా చిన్న మరదలు. అలా బోటింగ్ పాయింట్ అయిపోగానే దిగేసినాం. దిగేసి ఇప్పుడు నేను ఇంకా వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నాను అంటే నేను ఆకలి అవుతుంది. అట్లా అట్లా షాప్కి వెళ్దామని చూస్తున్నాను. షాప్కి వెళ్దామని వెళ్ళే దారిలో ఇక్కడ పెయింటింగ్ చేస్తున్నారు ఈ అంకుల్. ఒక పాపని బాబుని అనేది. నేను కాస్ట్ అడిగాను, ఎంత డ్రాయింగ్ అనేది. అడిగితే ఏం చెప్పారంటే నాకు 500, 1000 ఉంటుంది, 1500 రూపీస్ ఉంటుంది, దాన్ని బట్టి చేస్తారు అన్నట్టు ఈ అంకుల్ వాళ్ళు అనేది. వాళ్ళు ఓపికతో చేస్తారు, చేస్తారు కదా ఈ అంకుల్. మస్తు అనిపించింది అంటే నాకైతే, ఎంత ఓపిక కదా వీళ్ళకి అని అలా అనుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇక షాప్కి వెళ్తున్నాను. ఇప్పుడు షాప్కి వెళ్ళిన తర్వాత ఇక స్నాక్స్ అనేవి ఇక్కడ ఉంటాయి. ఇంకా ఇక్కడ కూడా కాస్ట్ ఎక్కువనే ఉంటాయి కదా, చూసుకొని కొనుక్కోవాల్సిందే. నేనైతే ఐస్ క్రీమ్ కొనుక్కున్నా. 30 రూపీస్ చాకోబార్ ఐస్ క్రీమ్ కదా, అట్లా ముగ్గురు కలిసి 90 రూపీస్ అయింది. అట్లా అంతే. నేను మంచిగా ప్రశాంతంగా కూర్చొని అలా అలసిపోయినాం కదా, పెడలింగ్ చేసి చేసి కాళ్ళు నొస్తున్నాయని అలా కొంచెంసేపు అట్లా ఐస్ క్రీమ్ తిని అట్లా రిలాక్స్ అవుతున్నాను. అమ్మయ్య చల్లగా పడితే హాయిగా ఉంటుంది కదా అందుకని అట్లా చాకోబార్ తింటూ అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. అక్కడ చూసారా వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎంత బాగుంది కదా, అడవి మంచిగా అనిపించింది నాకైతే. అలా ఎంజాయ్ చేస్తున్నాను ఐస్ క్రీమ్ తింటూ ప్రశాంతంగా ఆహా అనుకుంటున్నా. నేను ఈ గుట్ట దగ్గర కూర్చొని ఒక ఫోటో దిగుదామని అలా ఫోజు కొడుతున్నాను. భలే ఉంది కదా చిన్న అడవిలాగా, మస్తు అనిపించింది నాకు. మంచిగా ఇక్కడైతే ఫోటో బాగా వస్తుంది కదా, అలా కూర్చొని ఒక ఫోటో దిగా. ఆ తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ ప్లేస్కి వెళ్దామని అలా ఇంకా వెళ్తున్నాను ఇప్పుడు నేను లోపలికి. ఇప్పుడు చూసారా, ఇక్కడ చూసారా ఎంత పెద్ద బండరాయి ఉందో. అక్కడ నుంచి వేరే ప్లేస్కి వెళ్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు చూడండి నా బ్యాక్ సైడ్ ఫారెస్ట్ లాగా ఉంది కదా, అలా చూసుకుంటూ వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత ఇక్కడ చూసారా పిల్లలు ఆడుకునే గేమ్ ఉన్నది ఇక్కడ. ఏరియాస్ పిల్లలు చూసారా ఎంతగానో ఎంజాయ్ చేస్తున్నారో, మస్తు అనిపించింది కదా. కేక్ ఉంది, మంచిగా ఎంజాయ్ చేస్తుంటే పిల్లలు అంత మంచిగా సంబరంగా నాకైతే అనిపించింది. అంటే ఇక్కడ వాటర్ ఫౌంటైన్ అని ఉంది, పచ్చదనం మధ్యలో అట్లా వాటర్ ఫౌంటైన్ వెళ్తుందంటే భలే అనిపించింది ఫ్రెండ్స్. మీకు కూడా చూపిద్దాం ఒకసారి అలా అని మీకు కూడా చూపిస్తున్నాను. భలే ఉంది కదా ఈ ఫౌంటైన్ అనేది. ఇక్కడ చూడండి చేతులు అనేది చేసి ఫ్రూట్ పట్టుకున్నట్టుగా ఉంది కదా, మధ్యలో కృష్ణుడు ఉన్నాడు. అక్కడ ఒక ఫోటో దిగుదామని నేను అక్కడికి వెళ్ళాను. ఒక ఫోటో దిగుతున్నాను అక్కడ. ఎంత మంచిగా అనిపించింది అంటే ఇక్కడ మంచిగా అనిపించింది. ఇక్కడైతే బుద్ధుడు దగ్గర లోటస్ మధ్యలో కూర్చున్నాడు, మంచి ప్రశాంతంగా కూర్చొని మెడిటేషన్ చేస్తున్నాడు బుద్ధుడు. అక్కడ నేను ఒక ఫోటో దిగాను బుద్ధుడితోని.
మరి అనిపించిందండి. ఇక్కడ బుద్ధుడు ముందల అనేది చిన్న పాండు లాగా ఉంటే చూడటానికి వెళ్ళాను. అట్లా డక్ అనేది మంచిగా స్విమ్మింగ్ కొడుతుంది, స్విమ్మింగ్ అలా చేస్తుంది. అది భలే అనిపించింది, ప్రశాంతం అనిపించింది. నెక్స్ట్ విలేజ్ మ్యూజియం అనే ప్లేస్కి వెళ్ళాము. ఇక్కడ చూసారా గోడ మీద అనేది మంచి ముగ్గులు వేసి పెట్టారంట, మంచిగా అనిపించింది నాకు అక్కడ. ఇక్కడ ఒక ఫోటో దిగడానికి వెళ్తున్నాను. ఫోటో దిగి ఇప్పుడు నెక్స్ట్ మిమ్మల్ని అందరినీ welcome చేద్దామని అక్కడ వెళ్తున్నాను నేను. రండి ఫ్రెండ్స్ ఇంకా లోపలికి అని చెప్తున్నా. అక్కడ అలా లోపలికి వచ్చేసా. ఇప్పుడు అనేది మీకు బోనాలు అని చూపిస్తాను ఇక్కడ. ఇక్కడ నెక్స్ట్ వచ్చి ఇక్కడ వీళ్ళందరూ చూస్తున్నారు కదా, ఇక్కడ బోనాల కాడ చూడండి, మంచి బోనాలు ఆడుకుంటున్నారు. బోనాల పండుగ లాగా చేస్తున్నట్టుగా. ఇక్కడ ఒక అక్క తమ్ముడు కలిసి గుడుగుడు గుంజం ఆట ఆడుతున్నారు కదా. నేను కూడా గుడుగుడు గుంజం ఆడినట్టుగా మీకు చూపిస్తాను. ఇక్కడ గుడుగుడు గుండెం గుండె రాగం లాగా అట్లా ఆడుతున్నాను నేను కూడా వాళ్ళతో కలిసి. ఇక్కడ నాకైతే చిన్నప్పుడు గుర్తుకొచ్చిందండి, మా ఊర్లో కూడా ఆడాను. మస్తు ఎంజాయ్ చేస్తాం అసలు. ఇంటి ముందర ఆరు బయట కూర్చొని గుడుగుడు గుంజం ఆడితే అట్లా కచ్చకాయలు ఆడితే మళ్ళీ అనిపిస్తారు కదా. అంటే ఇక్కడ తాత ఉండి చూస్తున్నారు అందరినీ. చూసిన తర్వాత ఇక్కడ చెట్టు కింద కూర్చొని మాట్లాడుకుంటారు కదా పల్లెటూరులో, అట్లా మాట్లాడుతున్నా అక్కతోటి. ఇక్కడ ఒక ఆంటీ ముగ్గేస్తున్నారు. పక్కన ఉన్న వాళ్ళు అందరికీ నమస్కరిస్తున్నారు, welcome చేస్తున్నారు. ఇక్కడ ఆంటీ వాళ్ళు అనేది పని చేస్తున్నారు, ఏం పని ఆ పని చేస్తూ ఉన్నారు ఇక్కడ ఆంటీ వాళ్ళు. ఇక్కడ మా మరదలు వాళ్ళు అక్కడ ఉంది, అక్కడ ఏముందా అని చూడ్డానికి వెళ్ళారు వాళ్ళిద్దరు కలిసి. చూసి వచ్చారు. అక్కడ చూసి వచ్చిన తర్వాత ఏముంది అని అడిగితే ఏమంటారు చెప్పారంటే నాకు ఏం లేవు ఏం లేవు అని అన్నారు మా మరదలు వాళ్ళు. ఎందుకు ఏం లేవంటారు వీళ్ళని ఊరికే నేను కూడా లోపలికి పోయినా. లోపల పోతే ఉన్నాయి, ఎందుకు లేవు ఉన్నాయి, నేను చూశాను, ఇంకా ఉన్నాయి కదా లేవని అంటారు మా మరదలు వాళ్ళు. ఇంకా చూసారా, ఈ అంకుల్ ఏమో బుట్టలు తయారు చేస్తుండు, ఈ అంకుల్ ఏమో చీపులు తయారు చేస్తున్నాడు, చీపులు కాదు సారీ బుట్టలు తయారు చేస్తున్నారు. ఇక్కడ ఈ కిచెన్ ఏమో ఆంటీ వంట చేస్తుంది, అంకుల్ ఏమో అక్కడ హెల్ప్ చేస్తున్నారు. ఈడ ఈ అంకుల్ ఏమో కట్టెల్లాగా ఏమో చేస్తున్నారు పని. ఇక ఇటు పక్కనేమో ఈ అంకుల్ ఏదో వర్క్ చేస్తున్నాడు. ఈ కిచెన్లో ఆంటీనేమో బియ్యం ఏరుకుంటున్నారు. అలా అలా చేస్తారు. ఇవి ఉన్నాయి కదా, ఇవి మంచిగా ఉంది, ఇవి లేవా ఏం లేవు అన్నారు మా మరదలు వాళ్ళైతే. ఉన్నాయి కదా మంచిగా సూపర్ ఉంది, ఇక్కడ నాకు బాగా నచ్చింది. ఆ ఇంటి ముందలనే మంచిగా సంక్రాంతి ఫెస్టివల్ వచ్చినట్టుగా వాళ్ళు పెట్టారు. తాత వచ్చి అడిగితే వీళ్ళు బియ్యం ఇవ్వడానికి అక్కడ ఉన్నారు, ఇస్తున్నారు బియ్యము. నేను ఇంకా ఈ ఇంటి ముందర ఒక ఫోటో దిగుదాము అని అక్కడ వెళ్తున్నాను. పల్లెటూరు ఇల్లు అంటే నాకు బాగా ఇష్టము. అలా ఒక ఫోటో దిగుదామని దిగాను. దిగిన తర్వాత అటు పక్కనే కూరగాయల షాప్ ఉంటుంది. ఆ కూరగాయలు అమ్మే మార్కెట్, దీన్ని ఏమంటారంటే చెప్తాను. దీన్ని గ్రామంలో సంత అంటారు. కూరగాయల షాపుని పల్లెటూర్లలో అలా అంటారు.
प्याज కూడా కేజీ, ఆలు కూడా కేజీ.
అంటే అంకుల్తో మాట్లాడుతున్నట్టుగా ఉంది అక్కడ.
హాఫ్ కిలో తమ్ముడు.
పక్కన వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఏమంటున్నారు అంటే, ఆంటీ వంకాయ ఎంత, కాకరకాయ ఎంత అని అట్లా సరదాగా అడుగుతున్నారు. అట్లా దాని పక్కన ఇక్కడ వర్క్ నడుస్తుంది. ఇంటి ముందు పక్కన గడపల కాడ కూర్చొని మంచిగా మంచిగా అవన్నీ వర్క్ చేసుకుంటున్నాడు ఇంటి పక్కన కూర్చొని. ఈ ఆంటీనేమో ఎండుమిర్చి దంచుతుంది. అట్లా వీళ్ళేమో తోబొమ్మలు అంటారు కదా, తోబొమ్మలు అట్లాంటి పని చేస్తున్నారు. విగ్రహాలు తయారు చేస్తారు కదా, ఆ విగ్రహాలు ఇంకా హార్సులు అట్లా తయారు చేస్తున్నారు. వాళ్ళ మమ్మీ జుట్టు దువ్వుతుంది ఇక్కడ పాపకి. ఇక్కడ ఈ అంకుల్ ఏదో పని చేస్తున్నారు. అలా చేస్తున్నారు. పని చేసిన తర్వాత ఇక్కడ ఈ ఆంటీ వంట చేస్తున్నారు. ఏం వంట చేస్తున్నారో ఏమో నాకు తెలియదు. చికెన్ కర్రీ చేస్తారు అనుకుంటా ఈ ఆంటీ. నెక్స్ట్ ఇక్కడ ఏదో పని చేస్తున్నారు ఈ అంకులు. లోపల ఒక అంకులు ఏదో పని చేస్తున్నారు, తెలియదు. ఈ ఆంటీనేమో ఇస్త్రీ చేసుకుంటే మాట్లాడుతుంది ఆ అంకుల్ తోటి. మాట్లాడుతూ మంచిగా ఇక్కడేమో కార్పెంటర్ అనేది వర్క్ చేస్తున్నారు ఈ అంకుల్ వాళ్ళు అనేది. ఊళ్ళలో ఎట్లా చేస్తారో అట్లా అంటారు అన్నట్టు. అట్లా పని చేస్తున్నారు. ఇక్కడ చూసారా, ఆంటీ వాకిలి ఊడ్చి నీళ్ళు చల్లి ముగ్గేస్తుంది. భలే భలే వేసింది కదా ముగ్గు అనేది. నాకైతే మస్తు నచ్చింది. ప్రశాంతంగా అనిపించింది ఇలా చూస్తుంటే నాకు. ఒక వృక్షం ఉండాల. నెక్స్ట్ వచ్చి ఇక్కడ వచ్చారు, చక్రానికి దారం కడుతున్నట్టుగా పెట్టారు ఇక్కడ. ఊళ్ళలో అట్లనే చేస్తారు కదా. తర్వాత ఇటు పక్కకు వస్తే ఆంటీ తులసి పూజ చేస్తున్నారు. అట్లా తులసి పూజ చేసిన తర్వాత దండం మొక్కుతుంది. అటు పక్క ఈ అంకుల్ ఏమో చేస్తున్నాడు అని నేను అటు వెళ్ళాను. ఏం చేస్తున్నారు, ఏం పని నాకు అర్థం కాలేదు. చూశాను, బాగుంది. మీకేమైనా అర్థమైతే నాకు చెప్పండి ఫ్రెండ్స్. ఇది ఇట్లా పని చేస్తున్నారు. ఇక్కడ ఈ అంకుల్ అనేది కటింగ్ చేస్తున్నారు కస్టమర్కి ఇట్లా కటింగ్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఈ అంకుల్ ఏదో పని చేస్తున్నారు, ఏం పనో తెలియదు. ఈ అంకుల్ ఏమో అక్కడ బ్యాక్లో ఏమో తీస్తున్నాడు ఏమో కావాలంటే. చూసారా కుందేలు వాళ్ళ డిజైన్గా భలే చేశారు కదా, నాకైతే మస్తు నచ్చింది కుందేలు అన్నది. అటు పక్క ఈ అంకుల్ వాళ్ళందరూ దోస్తులు, వీళ్ళ దోస్తులు మొత్తం పని చేస్తున్నారు ఇక్కడ. ఎంత బాగుంది కదా. నెక్స్ట్ వచ్చి ఇక్కడ మట్టిని గంపలేసి ఆ ఆంటీకి ఇస్తున్నారు. ఆ ఫీలింగ్ ఉంది కదా. ఇక్కడ నేను డ్యాన్స్ చూద్దామని ఇక్కడ కూర్చొని చూస్తున్నాను అన్నట్టు. కూచిపూడి డ్యాన్స్ చేస్తుంది అక్కడ. అలా చూసుకొని చూస్తున్నాం ప్రశాంతంగా, అలా బాగుంది.
రసికుల సమితి ప్రయోగించు సిద్ధేంద్రుని మధుర కథా ప్రబంధమున. సిద్ధేంద్రుని మధుర కథా ప్రబంధమున తిలకింపగ రసము పులకింపగ ఎడరవళింపగ జయము జయము లలిత కళావానికి జయము జయము.
ఇక్కడ నేను మా మరదలు కలిసి ఇక ఎగ్జిట్ అయిపోదామని వెళ్తున్నాము. ఇక్కడ ఇంకా ఆటో బుక్ చేస్తారు, ఇంకా వెళ్దామని చూస్తున్నాము. ఎక్కడ ఉంది ఎగ్జిట్ అని చూస్తున్నాము. మళ్ళీ ఎత్తుకుంటూ పోతూ ఇంకా ఎగ్జిట్ అవుతున్నాం. నా వీడియో నచ్చితే మీరు నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రాయండి, బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని వస్తుంది, ఆల్ అని ప్రెస్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్ని మీ దాకా వస్తాయి. ఈ పార్క్ ఎక్కడ ఉందంటే గచ్చిబౌలి పక్కనే hitech city అనే దగ్గర ఉంది. ఎంత దూరం డిస్టెన్స్ అంటే ఒక 20-25 మినిట్స్లో వెళ్ళొచ్చు ఈ శిల్పారామం పార్క్కి. ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు.